Madhu.
Okay.
Prakash. జీవనన్న గారి నాయకత్వం.
Who lit the candle?
ఈ తలకాయ ఎప్పటికీ అది చెయ్యి. మోకాలు రాకుండా వెళ్తాడు ఇక.
ఫోటో తీసుకుని పోతే మా వాళ్ళు అక్కడ పడతారు.
ఏం కాదు, ఏం కాదు.
చెయ్యి.
చలో, ఈ కేక్ తెచ్చున్నారు, యూత్ కాంగ్రెస్
జీవనన్న గారి నాయకత్వం! జీవనన్న గారి నాయకత్వం! నాయకత్వం! Long live!
Okay, I do one thing. Wait, wait. అన్నీ చూడు, ఇప్పుడు ఒక్క నిమిషం ఆగండి మీరు. First కిన్ను, నెక్స్ట్ అమ్ము, తర్వాత నాకు. This is for King. This is Ammu.
Youth Congress.
సీనన్న.
దండ దండ వచ్చిందా?
అభివృద్ధి చేయగదిలెనో, ప్రజాసేవకెప్పుడు ముందే ఉంటాడో. అందుకే మనమందరము చేయి చేయి కలుపుకొని చేతి గుర్తుకే ఓట్లను వేద్దాం, జీవనన్ననే గెలిపించుకుందాం. పొడిసే తొలి పొద్దు ఓలె జగిత్యాల గడ్డ మీద కాంగ్రెసు జెండతో కదిలిండు. మన జీవన్ రెడ్డన్న చీకటి గడపల్లో వెలుగయ్యిండు. పేద సాదల బంధువు అన్నా అని పిలువంగానే వెన్నంటుంటాడు జీవనన్న, మంచితనానికి మారు పేరు. అన్నా ప్రజల దీవెన కోరుతున్నాడు. నాయకుడే సేవకుడయ్యి అందరికీ ఆప్తుడయ్యి మన బాధలు తీర్చగదిలెనో. మన జీవనన్నకు ధైర్యాన్ని తాము. త్యాగాలెన్నో చేసిన మన కాంగ్రెస్ పార్టీ జెండతోని కంట నీరు తుడువంగా కదిలిండు జీవనన్న. తొలి పొద్దు ఓలె జగిత్యాల గడ్డ మీద కాంగ్రెస్ జెండతో కదిలిండు. మన జీవనన్న చీకటి గడపల్ల వెలుగయ్యిండు.
నీతిగల్లా నాయకుడన్న, నిజాయితీకి మారు పేరు, పేదోళ్ళ పెద్ద అనుభవమెంతో ఉన్నవాడు, పనులెన్నో చేసినోడు, అభివృద్ధి చేయగదిలెనో, ప్రజాసేవకెప్పుడు ముందే ఉంటాడో. అందుకే మనమందరము చేయి చేయి కలుపుకొని చేతి గుర్తుకే ఓట్లను వేద్దాం, జీవనన్ననే గెలిపించుకుందాం. పొడిసే తొలి పొద్దు ఓలె జగిత్యాల గడ్డ మీద కాంగ్రెసు జెండతో కదిలిండు. మన జీవన్ రెడ్డన్న చీకటి గడపల్లో వెలుగయ్యిండు. పేద సాదల బంధువు అతడు, కార్మిక కర్షక నాయకుడు అతడు, ప్రశ్నించే సత్తా ఉన్నోడు. మన జీవన్ రెడ్డన్న ప్రజలందరి ప్రాణమైనాడు. జగిత్యాల పల్లె పల్లెన అభివృద్ధికి బాటలేసినోడు, ప్రజల మేలు కోరేటోడు, అందరికీ ఆత్మీయుడు. ఒడిసే తొలి పొద్దు ఓలె జగిత్యాల గడ్డ మీద కాంగ్రెసు జెండతో కదిలిండు. మన జీవనన్న చీకటి గడపల్లో వెలుగయ్యిండు. జగిత్యాల గడ్డ మీద పొడిసే తొలి పొద్దు ఓలె కాంగ్రెసు జెండతో కదిలిండు. మన జీవనన్న చీకటి
మానవ జీవితంలో సమాజ సేవ అనేది భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం, అదృష్టంగా భావించాలి. నాకు ఇవాళ ప్రజాసేవకు సంబంధించి 1981, అంటే 4 దశాబ్దాల పైగా గడుస్తుంది. ప్రత్యక్షంగా ప్రజా జీవితంలో ఆనాడు పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభం కాబడ్డటువంటి యొక్క ఈ ప్రజా జీవితం ఇవాళ అంచెలంచెలుగా శాసనసభ్యుడిగా కానివ్వండి, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రివర్గ సభ్యుడు కానివ్వండి, ప్రస్తుతం శాసన మండలి సభ్యుడిగా కానివ్వండి, హోదాకు సంబంధం లేకుండా ఇవాళ సుదీర్ఘ 4 దశాబ్దాల ఈ ప్రజా జీవితం ఇవాళ సమాజ సేవకు అంకితం కావటం, సేవ చేసేటువంటి ఒక అవకాశం మనకు లభించటం నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పంటున్నాను. ఈరోజు మరి నా జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ మిత్రులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అభిమానులు ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా వారి అభినందనలు తెలియజేస్తుంటే నిజంగా నేను అంటే గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను చెప్పండి. అంటే హోదాకు సంబంధం లేకుండా వారు నన్ను గుర్తించి ఈ అభినందనలు తెలియజేస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, నా శేష జీవితం ఏదైతుందో ఏ హోదాని కాకుండా నా జీవిత కాలం ఏదైతుందో సమాజ శ్రేయస్సు కొరకు ప్రజాసేవకు అంకితం చేయబడే విధంగా ఇవాళ ముఖ్యంగా జగిత్యాల ప్రాంత ప్రజానీకానికి సేవ చేసేయడానికి నా బాధ్యత భావిస్తానని చెప్పటం. నేను మరొకసారి ఆ భగవంతుడు నాకు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కోరుతూ, ముఖ్యంగా వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఉద్యమ లక్ష్యాలు నెరవేర్చబడే విధంగా చెప్పండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అనేది ఇది ఒక ఉద్యమ స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలని చెప్పండి. అటువంటి ఉద్యమ స్ఫూర్తికి నిదర్శనంగా నిలిచినటువంటి తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో ముఖ్యంగా విద్య, వైద్యం అందరికీ సమానమైనటువంటి ఒక హక్కుగా ఏదైతే భారత రాజ్యాంగం కల్పింప చేయబడడం జరిగిందో దానికి అనుగుణంగా అందరికీ కల్పింప చేయబడటం ఈ ప్రభుత్వం బాధ్యతగా భావిస్తుందని చెప్పని నేను పేర్కొంటున్నాను. అట్లాగే ఏదైతుందో నిరుపేద వర్గాల సంక్షేమానికి సంబంధించి ఇలా దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీ అల్పసంఖ్యాక వర్గాలు, మా మహిళలు, ఆడబిడ్డలు అందరి సంక్షేమమే ప్రధానంగా ఎంచుకొని ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పని ఒక భావన వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఆనాడు ఈ ఆత్మత్యాగాలు, బలిదానాలతోని కేంద్ర ప్రభుత్వం స్పందింప చేయడం జరిగిందో అటువంటి నిరుద్యోగ యువతకు సంబంధించి వారికి అందరికీ ఇక్కడ ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయడంతో పాటుగా దాంతో పాటుగా స్వయం ఉపాధి పథకాల కల్పనలో కూడా ప్రభుత్వం మరి వారికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పని భావన వ్యక్తం చేస్తూ, నేను మరొక్కసారి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని నాకు ఇంత అభినందన తెలియజేయడానికి చేసినటువంటి మిత్రులందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గౌరవనీయులు పెద్దలు, జనహృదయ నేత, తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క అభిమాన నాయకుడు, ముఖ్యంగా దళిత బలహీన వర్గాల మైనార్టీ అల్పసంఖ్యాల ప్రజల పక్షాన నిత్యము పోరాటం చేసినటువంటి మా పూజ్యులు గౌరవనీయులు గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన కూడా మనస్ఫూర్తిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రజలు, అభిమానులు మరి మా యొక్క నాయకుని యొక్క జన్మదిన వేడుకలు మేము వారి చేతుల మీదుగా మేము జన్మదిన కేక్ కట్ చేసుకోవడం కానీ, అదేవిధంగా వారి యొక్క అభినందన తెలియజేసే విషయంలో పట్ల ఎక్కడ కూడా వేరు వారి యొక్క అభిమానం కూడా వెలగట్టలేదని కూడా మనవి చేసుకుంటూ మరి ఇంత పెద్ద గౌరవాన్ని మర్యాదను మా ప్రజల పక్షాన మా నాయకుడు నిజంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సులతోని, ఆ దేవుని లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని శాసనసభ్యుడిగా, విప్పుగా మా పెద్దల యొక్క నమ్మకం, విశ్వాసం, వారి యొక్క ఏదైతే మా లక్ష్మణ్ కుమార్ ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండాలని కోరుకున్నట్టుగా ఈరోజు వారి యొక్క దయ, వారి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా అయినటువంటి మొదటిసారి వారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.